Andhra Pradesh ప్రజల నెత్తిన మూలిగే నక్కపోయిన తాటికాయ పడ్డ చందంగా ఇప్పటికే విద్యుత్ ఛార్జీల భారాన్ని మోయలేక నరకయాతన అనుభవిస్తూ ఉంటే మళ్ళీ ఇప్పుడు స్మార్ట్ మీటర్ల పేరుతోటి అదానీ కంపెనీ, షిరిడి సాయి కంపెనీ గత వైసీపీ ప్రభుత్వం హయాంలోనే టెండర్లు దక్కించుకుంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించడం అనేది జరిగింది. కానీ ఇవాళ గుజరాత్ నుండి స్మార్ట్ మీటర్లు ఇప్పటికే విజయవాడ నగరానికి అనేక కరెంటు కార్యాలయాలకి చేరుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గృహాలకి, పరిశ్రమలకి, వ్యవసాయ రంగానికి స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి దుర్మార్గానికి ఈ ప్రభుత్వం కూడా పాల్పడుతూ ఉన్నది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వ్యతిరేకించినటువంటి టీడీపీ ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏలో ఉన్నందువల్ల దాన్ని అమలు జరపడానికి కావలసినటువంటి కసరత్తుని చేస్తున్నట్టుగా అర్థమవుతూ ఉన్నది. అలాగే మరొక ప్రమాదకరమైనటువంటిది, ఈ మీటర్లకి ప్రీపెయిడ్ ముందుగానే సెల్ ఫోన్ కనుక రీఛార్జ్ చేసుకున్నట్టుగా రీఛార్జ్ చేయించుకునేటటువంటి ఇంకొక దుర్మార్గానికి కూడా ఈ యొక్క అదాని గ్రూపు, షిరిడి సాయి గ్రూపు పూనుకుంటా ఉన్నది. అసలు ఈ దుర్మార్గమైన ప్రక్రియను ప్రవేశపెట్టింది నరేంద్ర మోడీ అయితే, దాన్ని ప్రారంభంలో టెండర్లు పిలిచి అదానికి, షిరిడి సాయి కంపెనీకి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అయితే, దాన్ని వ్యతిరేకించిన టీడీపీ ఇప్పుడు అమలు జరపడానికి ప్రయత్నించడం దారుణమైనటువంటి విషయం. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఆనాడు పిలిచిన టెండర్లని తెలుగుదేశం ప్రభుత్వం ఆమోదించి అమలు జరుపుతుందా అనే విషయాన్ని ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నది.
అలాగే మొదటి దశలో ఇరవై యూనిట్లు, రెండు వందల యూనిట్లు పైబడిన వాళ్ళందరికీ బిగిస్తామని అలాంటి కసరత్తుని ప్రారంభించడం జరిగింది. ముందు ప్రభుత్వ కార్యాలయాలు, తర్వాత గృహ సముదాయాలు, తర్వాత వ్యవసాయం, ఇలా ఒక్కటే ఒకటి అన్ని రంగాల్లో కూడా దీన్ని తీసుకొని రావడం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా దీనివల్ల వినియోగదారుల పైన నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల పైచిలుకు కోట్ల పెనుభారం వినియోగదారుల పైన పడేటటువంటి ప్రమాదం ఉన్నది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు గనక ఈ స్మార్ట్ మీటర్లు, విద్యుత్ సంస్కరణలు నరేంద్ర మోడీకి తల ఒగ్గి గనక ప్రవేశపెడితే మరో విద్యుత్ ఉద్యమాన్ని మీరు చవి చూడాల్సి వస్తుంది. మీ హయాంలోనే ఒక విద్యుత్ ఉద్యమం చారిత్రాత్మకంగా జరిగింది. మళ్ళీ అదే పద్ధతుల్లో విద్యుత్ ఉద్యమం జరిగి తీరుతుంది. దానికి ప్రజలు కూడా సన్నద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.